Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించే ఒక సులువైన అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. ఈ చిట్కా గురించి ఇంతకు ముందు కూడా నేను ఒక సందర్భంలో చెప్పడం అనేది జరిగింది. అయితే ఎప్పుడైనా సరే మీరు ఈ శీఘ్రస్ఖలనం సమస్యతో బాధపడుతున్నట్లయితే అది నిజంగా శీఘ్రస్ఖలనమేనా కాదా అని మాత్రం మీరు గమనించాలి. శీఘ్రస్ఖలనం అనేది సహజంగా మ్యారేజ్ అయిన తర్వాత రెగ్యులర్ పార్టిసిపేషన్లో ఉండగా కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం అనేది పతనం అయిపోతే దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోవాలి. అయితే చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి అంటే, మాకు రెగ్యులర్గా ఫోన్ చేసి వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అనేది ఈరోజు నేను చెప్తాను. ఏదో ఒక ఆతృతతోటి, టెన్షన్ తోటి, ఎగ్జైట్మెంట్ తోటి ఎక్కువగా కలవడం వల్ల చాలా మంది కూడా, ముఖ్యంగా బ్యాచిలర్స్, మ్యారేజ్ కాకముందే కొంతమంది ఇలాంటి ఎఫైర్స్కి పోవడం వల్ల, దానివల్ల చాలా మందికి ఏంటంటే ఒక రకమైనటువంటి ఎగ్జైట్మెంట్, ఓవర్ రొమాన్స్ లాంటి ఇలాంటివి చేయడం వల్ల ఫ్రాక్షన్స్ సెకండ్స్లోనే వీర్యం పడిపోతుంటుంది. అది సర్వసాధారణంగా ఉంటుంది. దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోవద్దు. ఎప్పుడో ఒకసారి ఇంకో కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత క్యాంపులకు వెళ్ళడం, ఊళ్ళలోకి వెళ్ళడము, 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి కలిసే వాళ్ళలో కూడా ఈ సమస్య అనేది వస్తుంది. దాన్ని కూడా శీఘ్రస్ఖలనంగా అనుకోవసరం లేదు. కొంతమందిలో ఎలా ఉంటుంది అని అంటే భయం వల్ల, లేదా ఓవర్గా థింక్ చేసుకొని వెళ్ళడం వల్ల, లేదా ఎక్కువగా హస్తప్రయోగం అలవాటు ఉన్న వాళ్ళలో కానీ ఈ సమస్య కూడా రావడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఎన్నిసార్లు కలిసినా ప్రతిసారి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో వీర్యం పడిపోతుంది అని అంటేనే, ఇంకొకటి కొంతమంది నాకు 2 నిమిషాలు పడిపోతుంది, 3 నిమిషాలు కాదు, 2 నిమిషాలు 3 నిమిషాలు పడిపోయినా పెద్దగా శీఘ్రస్ఖలన సమస్య అని అనుకోవసరం లేదు. 1 మినిట్ బిలో అంటే ఒక నిమిషం లోపే పడిపోతుంది, ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే పడిపోతుంది అని అనుకుంటే అప్పుడు దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోవాలి. శీఘ్రస్ఖలనం సమస్య రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. దీనిలో ఒకటి హస్తప్రయోగం అలవాటు ఉన్నా కానీ, బాడీలో ఓవర్ హీట్ ఉన్నా కానీ, లేదా ఓవర్ టెన్షన్స్తో చేసిన పార్ట్స్, ఇంతకుముందు చెప్పా అన్ని రకాల ప్రాబ్లమ్స్తో చేసినా కూడా ఈ సమస్యలు అనేవి కొంతమందికి అంటే అలాగే అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువగా సిగరెట్ స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఆల్కహాల్ అధికంగా తీసుకునే వాళ్ళు, లేదంటే మరే ఇతర మత్తు పదార్థాలు వాడే వాళ్ళలో కూడా ఈ సమస్యలు అధికంగా కనబడతాయి. అదే స్టార్టింగ్ లో వీళ్ళకి సమస్య కనబడకపోయినా ఫ్యూచర్ లో మ్యారేజ్ అయిన కొద్ది రోజులకు చాలా మంది కూడా ఇలా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నట్టుగా తెలిసింది. సో ఇలా మీరు కనుక బాధపడుతూ ఉన్నట్లయితే తప్పకుండా దీనికి మంచి ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి. అందులో భాగంగా సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం ఈ సమస్యను క్యూర్ చేసుకోవచ్చు. నేను శీఘ్రస్ఖలనం మీద ఎన్నో రకాల వీడియోస్ కూడా తీయడం జరిగింది. దాని మీద చాలా మందికి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. చాలా మంది కూడా ఈ అవేర్నెస్ కి మంచి అట్రాక్ట్ అయ్యి మంచి ఫీల్ తోటి సాధ్యమైనంత వరకు వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ మైండ్ ఆలోచనతోటి ఆ సమస్యను క్యూర్ చేసుకున్నారు. కొంతమంది మేము చెప్పే చిట్కాను ఫాలో అయ్యి క్యూర్ చేసుకున్నారు. ఇంకా సమస్య తీవ్రంగా ఉన్న వాళ్ళు మేము ఇచ్చే మెడిసిన్ ద్వారా క్యూర్ చేసుకున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఎందుకంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సమస్య వచ్చింది అని అంటే చాలా మంది చేసే పని ఏంటంటే యూట్యూబ్లోకి వెళ్ళి శీఘ్రస్ఖలనం ఫాస్ట్ ఫాల్ ఎందుకు వస్తుంది, దానికి రెమెడీ ఏంటి, దానికి చిట్కా ఏంటి అది చూస్తారు, అది ఫాలో అవుతారు. బట్ అది ఎందువల్ల వచ్చింది, అది రాకుండా ఉండడానికి మనం మళ్ళీ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది మాత్రం చాలా మంది చెప్పరు. అందుకనే ఇదంతా క్లియర్ గా చెప్పడం. కొన్ని కొన్ని సందర్భాలు ఏమంటే సమస్యలకు గురైన వాళ్ళు, గురి కాని వాళ్ళకి ఇది ఒక సిల్లీ వీడియో లాగా అనిపిస్తుంది. బట్ గురైన వాళ్ళకు ఇది ఒక మంచి మార్గాన్ని మాత్రం చూపిస్తుంది. ఎందుకంటే ఆ సమస్య బాధపడుతున్న వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. కాబట్టి ఈ సమస్యతో బాధపడుతున్న వారికి నేను చెప్పే ఒక అద్భుత చిట్కా ఏంటంటే, ప్రతిరోజు వీలుంటే వీక్లీ కనీసం ఒక 3 రోజులైనా సొరకాయ, అదేవిధంగా సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా చేసి దాన్ని ఒక చెంచాడు నెయ్యి వేసి దోరగా వేయించి దాని మీద కొద్దిగా కండ చక్కెర కలుపుకొని ఉదయం పూట తినాలి. ఇలా ప్రతిరోజు అట్లీస్ట్ వీక్లీ 3 టైమ్స్ అయినా తినండి. ఓకేనా? ఇది ఒక చిట్కా. రెండో చిట్కా, ఈ చిట్కాకి ఏంటంటే ధనియాల పొడి. రాత్రి పడుకునే ముందు పాలలో కొద్దిగా ఒక చెంచాడంతా ధనియాల పొడి వేసుకొని తాగి పడుకోండి. దీనివల్ల కూడా ఈ సమస్య అనేది క్యూర్ అవుతుంది. ఇక మూడో చిట్కా, వెంపలి చెట్టు వేరు. వెంపలి చెట్టు అనేది దాదాపుగా మీరు గూగుల్లో కూడా తెలిసిపోతుంది. వెంపలి చెట్టు అది ఈజీగా దొరుకుతుంది, అందుబాటులోనే ఉంటుంది మనకు. సిటీలలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కనబడుతూ ఉంటుంది, అవుట్స్కర్ట్స్లలో. ఈ వెంపలి చెట్టు యొక్క వేరు తీసుకొచ్చి శుభ్రపరిచి జాగ్రత్త పరుచుకొని ఇది కలవడానికి ముందు ఒక హాఫ్ అన్ అవర్ బుగ్గన పెట్టుకొని కొద్దిగా ఆ రసాన్ని కనుక చప్పరిస్తున్నట్లయితే ఇది ఏం చేస్తుందంటే కొంచెం నరాలకు మంచి బలాన్ని అందించడానికి ఉపయోగపడుతుంటుంది. సో కాబట్టి ఆ విధంగా చేయడం వల్ల కూడా కొంత టైం అనేది మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకొక చిట్కా కూడా చెప్తాను. ఈ చిట్కా కూడా చాలా చక్కటి రిజల్ట్ రావడం. దీన్ని స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ అంటారు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే సెక్స్ పార్టిసిపేషన్ చేసేటప్పుడు ఒకేసారికి ఖాళీ చేస్తుంటారు. దీనివల్ల ఈ సమస్య అనేది అధికవుతుంది. మనం ఏం చేయాలంటే స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ అంటే మనకు వీర్యం పడుతుంది అని తెలుస్తున్న సమయంలో ఆపడం, తర్వాత కొద్దిసేపు ఏదైనా చిన్న చిన్న రొమాన్స్ లాంటివి చేసుకుంటే మళ్ళీ చేయడం. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ తట్టుకునేటువంటి శక్తి అనేది ఆ నరాలకు రావడం వల్ల నరాలు బలానికి వచ్చేసి అక్కడ కొంత టైం అనేది మీకు ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ చిట్కా నేను చాలా మంది క్లయింట్స్ కూడా, మా దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్కి ఎంతో మంది కూడా చెప్పడం వల్ల చాలా మంది కూడా ఇంప్రూవ్ అవ్వడం జరిగింది. సో ఈ చిట్కా గురించి అంటే ఇది కూడా ఎలా ఫాలో అవ్వాలని దాని గురించి కూడా నేను ఒక వీడియో కూడా తీస్తాను. సో అది చాలా క్లియర్గా చెప్తాను అందులో కూడా. ఈ విధంగా చిన్న చిన్నది మనం చేసుకోవడం వల్ల ఈ శీఘ్రస్ఖలన సమస్య నుంచి మనం త్వరగా బయటపడవచ్చు. ఒకవేళ సమస్య కనుక మీకు చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉన్నట్లయితే, ఎన్ని రోజులు ఎన్ని చిట్కాలు వాడినా ఎన్ని మెడిసిన్స్ వాడినా మీకు తగ్గనట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్లో మా Address నేరుగా కూడా మమ్మల్ని వచ్చి సంప్రదించి దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక మీకు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించి అక్కడనే మీ ఇంటి వద్ద నుండి క్యూర్ అయ్యే అవకాశాన్ని కూడా naatu vaidhyam కలిగిస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.